హాయ్ అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు. ఇది భోగి రోజు తీసిన వీడియో అన్నమాట. నేనైతే బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. అందరికీ భోగి శుభాకాంక్షలు. ముగ్గులు చూసారా ఎంత బాగున్నాయో. మార్నింగ్ అనేది రెడీ అయిపోయిన తర్వాత కాఫీతో స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి ఈ ఆలు బోండా ఉంటాయి కదా, తిన్నాను అనమాట. ఈవినింగ్ మా సంక్రాంతి రోజు షాపింగ్ కోసం అని వెళ్తే ఎంత ట్రాఫిక్ ఉందంటే మామూలుగా లేదు. చూస్తున్నారా, రేగిపళ్ళు, పువ్వులు. అసలు పువ్వులు లేవనుకున్నాను కానీ పువ్వులు అయితే చాలా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. రేట్స్ కూడా తెలుసు కదా, పండగ అప్పుడే కదా అందరూ బిజినెస్ చేస్తారు. అట్లనే స్వీట్స్ కోసం అని చెప్పేసి స్వీట్ షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడ అన్ని గిఫ్ట్ హ్యాంపర్స్లా ఉన్నాయి. ఫ్లవర్స్ తీసుకుంటున్నాం అనమాట. ఫ్లవర్స్ తీసుకున్నప్పుడు ఒక చిన్న క్యాప్చర్ చేశాను. తర్వాత బొండా బజ్జీ తెచ్చుకున్నాను అనమాట. అది నైట్ నా డిన్నర్, ఆ రోజు భోగి రోజు నేను చేసిన వ్లాగ్ అనమాట. ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అనేది చూపిస్తున్నాను. కనకాంబరాలు మోర 100 రూపీస్ అండి. రోజ్ ఫ్లవర్స్ అండ్ చామంతి. నాకు బెల్లం చెరుకులు అంటే చాలా ఇష్టం. ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా స్వీట్ షాప్లోకి వెళ్ళేసి రసగుల్లాను at the same time soan papdi మా అక్కకి ఇష్టం, అవి తీసుకున్నాము. ఒక్కసారిగా ఓవరాల్గా ఆ రోజు నేను ఏం షాపింగ్ చేశాను ఏంటి అనేది చూపిస్తున్నాను. అది బూందీ అంటే ఆలు మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్లో స్వీట్స్ అనమాట. ఆ ప్యాకెట్ తీసుకున్నాను ఢిల్లీ స్వీట్ వాలాలో. చాలా అంటే చాలా బాగున్నాయి. At the same time stickers and చిన్న హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను. టీవీ చూస్తూ కోన్ అనేది పెట్టించుకున్నాను అనమాట. చాలా డేస్ తర్వాత కోన్ పెట్టించుకున్నాను. మా అక్క పెట్టింది, చాలా బాగా పెడుతుంది అనమాట. డిజైన్ ఎలా ఉందో చెప్పండి. సింపుల్ అండ్ నీట్గా పెట్టించేసుకున్నాను అనమాట. ఎంతమందికి కోన్ అంటే ఇష్టం, గోరింటాకు అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు రెండు ఇష్టమే. మ్యాక్సిమం ఆకుని ప్రిఫర్ చేస్తా, కానీ ఆకుతో ఇంత డిజైన్స్ వస్తాయి రావు కదా, అందుకోసమని. ఎంతమందికి ఇష్టం? అమ్మాయిలు అంటేనే కోన్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఎలా ఉంది ఓవరాల్గా design? At the same time Sankranti రోజు అనమాట. అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ రోజు చిన్నగా ఒక పూజ చేసుకున్నాను, ఫ్లవర్స్ పెట్టేసి ముందు ముగ్గులు అనమాట, అవి నేను మీకు చూపిస్తున్నాను. తర్వాత టిఫిన్ యాజ్ యూజువల్ దోస్తా పూరి అనమాట. ఎంతో సంక్రాంతి ఫెస్టివల్ అనేది స్టార్ట్ చేశాను. తర్వాత గొబ్బెమ్మలు రిటర్న్లో వస్తుంటే గొబ్బెమ్మలు పెట్టారు. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి బిర్లా మందిర్ వెళ్ళాము. చాలా నాకు తెలిసి 6 to 7 years తర్వాత బిర్లా మందిర్ వెళ్తున్నానండి. ఎంత చేంజెస్ అయిపోయాయి. అప్పట్లో అయితే అసలు ఫోన్ని అలౌ చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు ఫోన్ కూడా అలౌ చేస్తున్నారు. నేను షాక్ అయ్యాను అనమాట. 6 to 7 years అయిపోయింది కదా. అక్కడ విఘ్నేశ్వరుడితో స్టార్ట్ చేసాం. చాలా ప్రశాంతంగా అనిపించింది. కృష్ణుడు నాకు ఇష్టమైన కృష్ణుడు. ఎంతమందికి కృష్ణుడు అంటే ఇష్టం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ పేపర్ ఫ్లవర్స్ అంటారు కదండి, అవి కూడా ఉంటే క్యాప్చర్ చేశాను. జనాలు చాలామంది ఉన్నారు. నాకు ఇష్టమైన సాయిబాబా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, కొద్దిసేపు కూర్చొని దండం పెట్టుకొని ఈ ఫ్లవర్స్ అనేవి క్యాప్చర్ చేసాం. అప్పట్లో అయితే అసలుకి కెమెరా అనేది not allowed, కిందనే పెట్టేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలౌ చేస్తున్నారు.
క్యాప్చర్ చేశాను నాకు పాసిబుల్ అయినవి మాత్రము. బిర్లా మందిర్ నుంచి ఓవరాల్గా మనకు హైదరాబాద్ అనేది మొత్తం కనిపిస్తుంది అంటారు కదా, నేను అదే ఇక్కడ తీస్తున్నాను అనమాట. నాకు కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది మీరు ఏం కమెంట్ చేయకండి, జస్ట్ చూపించడం కోసం అని చెప్పేసి నేను చిన్న చిన్న క్యాప్చర్స్ అయితే తీశాను. ఓవరాల్గా బిర్లా మందిర్ని 6 to 7 years తర్వాత చూశాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను మా అక్క వెళ్ళాము, అనుకోకుండా వెళ్ళామన్నమాట. కానీ చాలా బాగా దర్శనం అయింది. అసెంబ్లీ కనిపిస్తుంది, అట్ the same time అక్కడ దీపంలాగా ఉంది కదా అది కనిపిస్తుంది. మొత్తం శిఖరం కూడా ఇక్కడ బిర్లా మందిర్ది తీసామన్నమాట. చాలామంది ఫోన్లు పట్టుకొనే ఉన్నారు, బట్ నేను చిన్న చిన్న క్యాప్చర్ చేశాను. నేను మొత్తం ఫోన్తో అయితే నా డైరెక్ట్గా చూసేదానికి దీనికి వేరు ఉంటుంది కదండి, అలానే నేను తీసాను అనమాట. చిన్న చిన్న క్యాప్చర్స్ మాత్రమే తీసాను, ఓవరాల్గా అయితే లేదు. ఓవరాల్ లుక్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి, ఎంతమంది జనాలు ఉన్నారో. అమ్మవారి దర్శనం అయిందనమాట. తర్వాత ఇంకొక అమ్మవారు, స్వామివారిని ఎలాగో తీయరు కదా, అరుస్తారు కంపల్సరీ, అందుకే నేను ప్రశాంతంగా దండం పెట్టేసుకొని వచ్చేసాను అనమాట. అక్కడ కొద్దిసేపు కూర్చున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీద్దామని చెప్పి తీసాను. వీడియో చాలా బాగా అనిపించింది చాలా ఇయర్స్ తర్వాత. తర్వాత అక్కడ ఉంటుంది కదా ఎగ్జిబిషన్ లాగా, మీన్స్ అక్కడ ఏమైనా తీసుకునేవి. ఇవి జస్ట్ ఎలక్ట్రిక్తో వెలిగే దీపాలు, ఎంత బాగా రొటేట్ అవుతుందో ఈ కలుషం అయితే చాలా బాగుంది. ప్రైజెస్ కూడా అంతే బాగున్నాయి. నాకు ఇష్టమైన కృష్ణుడు అనమాట, చాలా బాగుంది కదా, అందుకని తీశాను. ఎంతమంది కృష్ణుడు అంటే ఇష్టం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఇంటి ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి, చాలామందికి ఇంటి ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి ఉంటారు కదా, చాలా బాగుంది కదా. ఎప్పటికైనా మనం ఒక సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు ఇలాంటిది పెట్టుకోవాలని నాకు అనిపిస్తుంది, చూద్దాము. అండ్ ఇంక ఇక్కడ బుక్స్ అవన్నీ అనమాట. ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నప్పుడు తీసాను ఆ వీడియో అనేది. తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసిన తర్వాత కాఫీతో స్టార్ట్ చేశాను. అండ్ తర్వాత నైట్ డిన్నర్ వచ్చేసరికి బంగాళదుంప ఫ్రై, పప్పు, ఒక పచ్చడి, పాపడ అనమాట. ఇదేనండి లాస్ట్ వచ్చేసరికి రథం ముగ్గు. కనుమ రోజు వీడియో అనేది తర్వాత నెక్స్ట్ దాంట్లో పెడతాను.